Hi hello welcome back to our channel Simhapuri Talkies. Good morning అందరికీ, హ్యాపీ మహాశివరాత్రి. యాక్చువల్గా అయితే గత నిన్న కాక మొన్న ఒక మనకి ఈ నవ్వు వస్తుందండి. మనకు ఒక ఐటెం ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో, ఐటెం గాడు ఉన్నాడు. ఈ ఐటెం గాడు గురించి మాట్లాడుకోవడమే వేస్ట్. కానీ వీడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, అంటే సంబంధం లేని మాటలు, అంటే సత్య దూరం, అంటే దూరానికి దగ్గరగా ఉండేది, అసలు సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నాడు. ఈ ఐటమ్ స్టార్ ఏం మాట్లాడాడో ఒకసారి మనం విందాం, ఓకేనా? వీడికి కౌంటర్ ఇద్దాం, ఓకేనా? ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో వీడి గురించి మాట్లాడుకోవడం వేస్ట్ అనుకో, కానీ మనం ఏదో వీడియో చేయాలి కాబట్టి మాట్లాడుతున్నాం. వీడంత గలీజ్గాడు ఇంకెవరు ఉండరు అనమాట. చూడండి ఒక్కసారి ఏం మాట్లాడుతున్నాడు, వాడికి సోయి ఉండదు, సోయి ఉండదు, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
లేదనేది నిర్ణయిస్తాం.
ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, అసలు టెక్నికాలిటీస్ అనేది సాధ్యం ఉందని చెప్తున్నారు. మరోవైపు హౌస్ లో పవన్ కళ్యాణ్ ఉన్నారు, చంద్రబాబు ఉన్నారు. పవన్ కళ్యాణ్ కూడా దీని గురించి స్పందించలేదు. ఎలా చూస్తారు?
ఎవరు పవన్ కళ్యాణ్ అండి? ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్? అసలు మీకు కనబ
వీడు చూసారా, వీడేమంటున్నాడు? వీడి పేరు దువ్వాడ శ్రీనివాసు. వీడు మొన్న అచ్చెన్నాయుడు చేతిలో ఓడిపోయాడు టెక్కిలీలో. ఎవడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు వీడు. నీ అన్నకి మొగుడు పవన్ కళ్యాణ్ రా దువ్వాడ శ్రీనివాస్, ఓకే. ఒకటి A P deputy C M Pawan Kalyan రా దువ్వాడ శ్రీనివాస్. రెండు, ఇంకోటి ఏంది, హిందూ ధర్మ సనాతన ధర్మ పరిరక్షకుడు రా పవన్ కళ్యాణ్, ఒరే దువ్వాడ శ్రీనివాస్. మూడు, ఇంకోటి పంచాయతీరాజ్ మినిస్టర్ రా పవన్ కళ్యాణ్. నాలుగు, ఇంకొకటి rural development water supply minister రా పవన్ కళ్యాణ్. ఐదు, ఇంకొకటి సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ రా పవన్ కళ్యాణ్. ఆరు, ఇంకోటి ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్ మినిస్టర్ రా పవన్ కళ్యాణ్. ఏడు, the great Chiranjeevi తమ్ముడు రా పవన్ కళ్యాణ్. ఎనిమిది, ఇవన్నీ కాకుండా the legend power star Pawan Kalyan రా పవన్ కళ్యాణ్, ఓకే. తొమ్మిది, పది, జగన్ నిన్ను అధపాతాలని తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన అని కాదు చెప్పి మరీ అధపాతాలని తొక్కినోడు రా పవన్ కళ్యాణ్. ఇది పవన్ కళ్యాణ్ అంటే. ఈడేమంటున్నాడు ఈడు, పవన్ కళ్యాణ్ ఎవరు అంట. వీడికి సోయి ఉండదు అనమాట. ఈడు ఐటమ్ స్టార్. ఈడు ఈయన ఏమంటారంటే మన భాషలో ఐటమ్ స్టార్ అంటారు, ఓకేనా? ఈడేం మాట్లాడతాడో వీడికి అర్థం కాదు, చూడండి.
ఎవరు పవన్ కళ్యాణ్ అండి? ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్? అసలు మీకు కనబడుతున్నాడు పవన్ కళ్యాణ్? ఎన్నికలకు ముందు నేను
అదిగో ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉండేది ఏందిరా? పవన్ కళ్యాణ్ చూడాలంటే నువ్వు మోడీ పక్కన చూడాలరా, అమిత్ షా పక్కన చూడాలరా, గలీజ్. పవన్ కళ్యాణ్ మోడీ అమిత్ షా పక్కన ఉంటాడు రా పవన్ కళ్యాణ్, ఓకే. సనాతన ధర్మ పరిరక్షకుడు రా పవన్ కళ్యాణ్.
సౌత్ అండ్ సౌత్ ఇండియా దేవాలయాల్లో చూస్తే పవన్ కళ్యాణ్ కనిపిస్తాడు. అసెంబ్లీ సెషన్స్లో ఉంటాడు రా పవన్ కళ్యాణ్. నీ కళ్ళు కనిపించలే? కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకోపోయినాయా లేకపోతే నటిస్తున్నావా? నీకు కనపడలా? వెళ్ళి వచ్చావు. ఒరే మీరు పదకొండు మంది పోయినారు, పదకొండు మంది పోయినారు అసెంబ్లీలోకి మీ ఎమ్మెల్యేలు. పదకొండు నిమిషాలు కూడా లేరు. అడవులే పవన్ కళ్యాణ్ కనపడలా? అసెంబ్లీ సమావేశాలు పవన్ కళ్యాణ్ కనపట్లే? అభివృద్ధి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ కనపట్లే? అరే ముఖ్యమంత్రి కంటే పవన్ కళ్యాణ్ ఎక్కువ కనిపిస్తున్నాడు రా తొమ్మిది నెలల నుంచి నాయనా. ఇప్పుడు నువ్వు చెప్తే అంటే జనాలు నమ్మాలిరా, ఏమన్నా మనం చెప్తే నమ్మాలి, జనాలు నమ్మాలి. అరే నువ్వు సంబంధం లేకుండా మాట్లాడితే, అందుకని నీ గురించి చెప్పాల్సి వస్తుంది. చెప్పు చెప్పు, ఏదో చెప్తున్నావు.
ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని పె- పెడబొబ్బలు అరిచాడు.
ఎవర్రా ప్రశ్నించేది ఏందిరా? అవును ప్రశ్నిస్తాము, ఎప్పుడు ప్రశ్నిస్తాము. ఇప్పుడు అధికారంలో ఉన్నారా? అధికారంలో ఉండి ఎవరైనా ప్రశ్ని మీరు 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 వేసిన చెత్తను తుడుస్తున్నారా ఇప్పుడు నాయన? మీరు చేసిన అప్పులు పెట్టి మీరు దరిద్రాలు చేసిపోతే అవన్నీ తుడుస్తున్నారా? ప్రశ్నించిన తర్వాత సంగతి. అధికారంలో ఉండేవాడు ఎవరన్నా ప్రశ్నిస్తాడా? దువ్వాడా దువ్వాడ అధికారంలో ఉండేవాడు ఎవరైనా ప్రశ్నిస్తాడా? తప్పులు జరిగితే వాళ్ళు వాళ్ళు చూసుకొని తప్పు జరుగుతుందని ఎవరు ప్రశ్నించేది ఏందిరా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కాదు, నీకు సోయి ఉండదు, నీకు ఆ రోజు అక్కకి ఏదేదో మాట్లాడతారు. మాట్లాడు.
ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, అసలు టెక్నికాలిటీస్ అనేది సాధ్యం ఉందని చెప్తున్నారు.
అది ప్రతిపక్ష హోదా ఎట్టొస్తుందిరా మీకు ప్రతిపక్ష హోదా?
పవన్ కళ్యాణ్ ఉన్నారు, చంద్రబాబు.
ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని పె- పెడబొబ్బలు. నీకు విషయం తెలుసా?
అదిగో.
ప్రతిపక్షంలో ప్రతి ఓడు ప్రశ్నిస్తాడు. అధికార పక్షంలో వస్తే నోరుకి స్టిక్కర్ పడిపోద్ది. ఎందుకో తెలుసా? భయం, బెండు తెగిపోద్ది. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఓలానే ఉండాలి.
ఓకే,
మనం అప్పుడు అలాగే ఉన్నాం, ఇప్పుడు అలాగే ఉన్నాం, మాట్లాడుతున్నాం. నీకు దమ్ము
అప్పుడు అలాగే ఉన్నావు, ఇప్పుడు ఇలాగే ఉన్నావు. ఒరే మీ అన్న అప్పుడప్పుడన్నా కనిపించేవాడు అప్పుడు, ఇప్పుడు అసలు కనిపించలే. మీ అన్న ఏడన్నా కనిపించాలంటే ఎత్తుక్కోవాలి, జైలు ఎత్తుక్కోవాలి. జైలు ముందు ప్రెస్ మీట్ తప్ప ఎక్కడా కనిపించలే. అప్పుడు అలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నా అంటున్నావు.
ప్రశ్నిస్తాడు.
మాట్లాడు.
అధికార పక్షంలో వస్తే నోరుకి స్టిక్కర్ పడిపోద్ది.
అది మనోడు స్టిక్కర్ పడిపోతుందంటే వీళ్ళు మాట్లాడేవాళ్ళు.
ఎందుకో తెలుసా? స్లీపింగ్ now mister Pawan Kalyan, ఎందుకు రావు?
ఏంది ఏదో అంటున్నా, ఏదో అంటున్నాడు, చూద్దాం చూద్దాం.
నీకు విషయం తెలుసా? ప్రతి అరిచాడు. Where is Pawan Kalyan? Where are you sleeping now mister Pawan Kalyan? ఎందుకు రావు? ఎందుకు
వేర్ is Pawan Kalyan అంట. పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు రా? మీ అన్న గుండెల్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్, ప్రతి చోట ఉన్నాడు పవన్ కళ్యాణ్. తొమ్మిది నెలల నుంచి సీఎం కంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నాడు రా. అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం? నువ్వు జోకర్ రా. నువ్వు నువ్వేడున్నావురా? నువ్వేడున్నావు నువ్వేడున్నావు తెలుసా? ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వ్యాలంటైన్స్ డే అంటే పుల్వామా ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి భారతదేశం వ్యాలంటైన్స్ టు ఆ గలీజ్ కల్చర్కి దూరంగా ఉంటే నువ్వు ఆ గలీజ్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తూ మీడియాలో కూర్చొని నీ మాధురితో తైతక్కలాడుతున్నావురా. నీలాగా లేడు పవన్ కళ్యాణ్, ఓకేనా? ఫిబ్రవరి ఫోర్టీన్త్ నీకు ఒక్కడికే వ్యాలంటైన్స్ డే. ఆ గలీజ్ కల్చర్ని ఇండియా ఎప్పుడో మర్చిపోయింది పుల్వామా ఇన్సిడెంట్ నుంచి గలీజ్గా.
ఏడున్నావు పవన్ కళ్యాణ్ అంటాడు. నీలాగా నీలాగా వ్యాలంటైన్స్ డేలో లేడురా నాయన. ఆయన జనాలు జనాల కోసం ఆయన బతుకుతున్నాడు, జనాలు అభివృద్ధి చేసే పనిలో కనిపిస్తున్నాడు రా Pawan Kalyan. Where are you sleeping Pawan Kalyan? Pawan Kalyan ఏడ నిద్రపోతున్నాడు తెలుసా? మీ జగనన్న గుండెల్లో నిద్రపోతున్నాడు పవన్ కళ్యాణ్. ఓకే, మీ అన్న గుండెల్లో నిద్రపోతున్నాడు. మీ అన్నను ఓడించిందిలా ఆ గుండెల్లో నిద్రపోతున్నాడు పవన్ కళ్యాణ్. నువ్వు పవన్ కళ్యాణ్ ఏడున్నాడు, పవన్ కళ్యాణ్ ఏడ నిద్రపోతున్నాడు, నువ్వు ఏడ నిద్రపోతున్నావు రోజు? వ్యాలంటైన్స్ డే అంతా నువ్వే తిరిగినావు కదా తెలుగు రాష్ట్రాల్లో, యూట్యూబ్ ఛానల్ అన్నీ నీయే, సిగ్గులేదా? ఇవన్నీ అడగకూడదు, ఓకే, అది నీ పర్సనల్ అది. బట్ నువ్వు ఏడ నిద్రపోతున్నావు అంటే మీ అన్న గుండెల్లో నిద్రపోతున్నాడు, ఓకేనా? ఏడ నువ్వు ఎక్కడ కనిపిస్తున్నావు? నీకు తప్ప అందరికి కనిపిస్తున్నావు తెలుసా? మీ పార్టీ కనిపిస్తారు, నీకు అసలు కనిపించలేదు. నువ్వు నువ్వు ఎందుకంటే నువ్వు వేరే లోకంలో ఉంటావు, మీ పార్టీలో ఒక్కడు ఒక్కో లోకం, ఓకేనా? ఏ ఇంక చెప్పడానికి కూడా రాదనమాట. ఒక్కొక్కరిది ఒక్కో లోకం, నీది ఒక లోకం కదా, నువ్వు వేరే మొత్తంలో ఉన్నావు నువ్వు. ఒరే అయినా కానీ ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా అంటే మీరు ఏం మాట్లాడినా ట్రెండే. ప్రతిపక్ష హోదా పద్దెనిమిది సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది మాస్టారు. అది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ఇస్తే వచ్చేది కాదు స్వామి. మీకు ఎన్నిసార్లు చెప్పినా పాపం ఆ బొత్స సత్యనారాయణకి అన్నీ తెలుసు. ఆయన్ని ఆయన పాపం చెప్పుకోలేక, మింగలేక, కక్కుకోలేక, ఓరే నాయనా వీళ్ళు ఏడ తోడిపోయారా వీళ్ళు ఇలా చెప్తే అర్థం కాదు అని చెప్పి ఆయన మీ అన్నగా చెప్పలేక ఆయన సతమతం అవుతున్నాడు. ప్రతిపక్ష హోదా అనేది పద్దెనిమిది సీట్లు ఉంటేనే వస్తుంది మాస్టారు. నువ్వు పిచ్చి పిచ్చిగా బయటకు వచ్చి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, నువ్వు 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 అరే నువ్వు ఆ మాధురి కాడే మనకొస్తావు, ఓకేనా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు సోయలేదు, ఓకేనా? మీరు ఆడ ఏం చేయాలి? వాళ్ళు బతిమలాడుతున్నారు, వాళ్ళు మైక్ ఇస్తారంట, మైక్ ఇస్తారంట. వెళ్ళి పదకొండు నిమిషాలు కాకుండా మొన్న వెళ్ళకపోతే నా అనర్హత వేటుబడి మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి అని చెప్పి మీ అన్న వెళ్ళాడని మాకు తెలుసు, అందరికీ తెలుసు. మీరు మళ్ళీ తమ్ములైన సింహం సింగిల్కి వెళ్ళి, సింహం ఏంది, సింహం వెళ్ళింది అసెంబ్లీకి, తమ్ము ఓ దన్నాల స్వామి, మీ మీ వైసీపీ వాళ్ళకి దన్నం. సింహం సింగిల్ కాదు నాన్న, ఇవన్నీ కాదు ఈ తమ్లైన్లకి. మీరు ఆడికి వెళ్ళి మాట్లాడితే కదా అసలు వాళ్ళు మైక్ ఇస్తా అంటున్నాడు ఆయన డిప్యూటీ, ఆయన ఎవరు స్పీకర్ రఘురామకృష్ణరాజు. మీరు వెళ్ళి మాట్లాడరు. ఫస్ట్ ఒక టూ మినిట్స్ మాట్లాడండి. అదే మీరు బయట అడుగుతున్నారు కదా ప్రతిపక్ష హోదా, అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పబల్లే. అక్కడ నీకు రాజ్యాంగం ఒకటి ఉంది కదా, అది చెప్పద్ది. ఇప్పుడు మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీకు ఇవ్వలేరు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేరు. ఎందుకంటే as per law, as per రాజ్యాంగం మీకు రాదు, సరేనా? మీకు అది తెలుసు. కానీ మీరు ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడి మీ వైసీపీ వాళ్ళ కోసం, అంటే మీ వైసీపీ వాళ్ళకి దాదాపుగా చాలామందికి తెలివి ఉండదు కాబట్టి మీ ఓట్లేస్తారు, వాళ్ళకి తెలివి ఉండదు కాబట్టి మనం ఏది చెప్తే అది నిజం అనుకుని మీ వాళ్ళు వినాల్సిందే, ఇంకేం లేదు ఇక్కడ. మీకు ఎట్ట వస్తుంది? పద్దెనిమిది సీట్లు వస్తే కానీ వస్తుంది. నువ్వు ఐటమ్ స్టార్ అయిపోయినావు, నువ్వు నువ్వు ఏడ పడితే ఆడ మాట్లాడతావు. పదకొండు నిమిషాలు లేరు, పదకొండు మంది పోయి అరే గవర్నర్ ప్రసంగం జరుగుతుంది, మీరు వెళ్ళిపోయారు రెండు నిమిషాలకి. పాపా పా అంటున్నాడు అన్న. ఆడికెళ్ళి కాగితాలు విసిరేస్తారు. మీరు దేవుళ్ళు స్వామి, మీతో అస్సలు మీరు ఏది చేసినా ట్రెండే. మీరు ఏం చేస్తారంటే దువ్వాడ, నువ్వు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడు. చాలాసార్లు నీకు ఇట్లాగే చెప్పారు అందరూ, కానీ నువ్వు నీకు సోయి ఉండదు, నువ్వు ఒక మత్తులో మాట్లాడతావు, ఓకేనా? యా ఎవరు పవన్ కళ్యాణ్, ఏడున్నాడు పవన్ కళ్యాణ్, ఏడ నిద్రపోతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆంధ్రప్రదేశ్ అంటేనే పవన్ కళ్యాణ్ కదా, ఆంధ్రప్రదేశ్లో ఉండేదే పవన్ కళ్యాణ్ కదా. మోడీ పక్కన అమిత్ షా పక్కన ఉంటాడు పవన్ కళ్యాణ్, చూసుకో ఏడన్నా, ఓకేనా? ముందు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, మైక్ ఇస్తారంట వాళ్ళు. రఘురామకృష్ణరాజు నిన్న ఆల్రెడీ చెప్పారు, మైక్ ఇస్తారంట. మీరు గంటల గంటలు మాట్లాడారు, మైక్ నన్ను బయట మైక్ ఇస్తారంట, మాట్లాడండి, ఓకేనా? జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.